పిచ్చి మెంటల్ మెంటల్. అలాంటి అలా అలాంటి ట్రైలర్ నా జీవితంలో చూడలే. కొడతదన్న పక్క జాతర మాస్.
జాతర
మేము స్టార్టింగ్ పదివేల కోట్లు.
పదివేలుగా వంద కోట్లు దాటి పదివేలు మొత్తం మొత్తం ఇంటర్నేషనల్
ఫైట్ సీన్స్ ఎలా ఉన్నాయి?
రికార్డ్ బ్రేక్.
ఫైట్స్ ఎలా ఉన్నాయి?
ఫైట్స్ జాతర ఫైట్ ఊహించుకోలేము. అలా అలాగే చూస్తూ ఉండిపోతాం అంతే.
బన్నీ అన్న లుక్స్ ఎలా అనిపించింది?
హైలైట్ అన్న లుక్స్ హైలైట్. పాట వచ్చింది ఒకటే నమ్మ ఏముంది అబ్బాయి చిల్లికి మండికి మండి
ఫీలింగ్స్.
తగ్గేదేలే.
డైలాగ్ డైలాగ్ కొట్టు, డైలాగ్ డైలాగ్.
పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటారా? Fire wild fire.
Trailer చూసినా నేను చెప్తున్నా కదా, ప్రతి ఫ్రేమ్ నెక్స్ట్ లెవెల్ ఉన్నది. నేను ఎక్స్పెక్ట్ చేసింది ఏదైతే ఉన్నదో దానికి డబుల్ ఉన్నది అది. బరాబర్ చెప్తున్నా కదా, వైల్డ్ ఫైర్ తగ్గేదేలే.
ఫైట్ సీన్స్ ఎలా ఉన్నాయి bro?
Fight scenes next level. నేను చెప్తాను కదా, బన్నీ అన్న మా అన్న సావ కొడతాడు అంతే.
జాతర ఫైట్ ఎలా ఉంది?
జాతర అది చెప్తాను కదా, మాస్ జాతర అన్నాడు కదా మన అన్న, బరాబర్ మాస్ జాతర కాదు, డబల్ మాస్ జాతర ఉంటది అది.
సాంగ్స్ ఎలా అనిపించినాయి?
సాంగ్స్ అయితే వేరే లెవెల్. ఫీలింగ్స్ మొన్న వచ్చి నిన్న వచ్చింది కదా ఫీలింగ్స్ అయితే అది ఇంకా వేరే లెవెల్ ఉన్నది. బన్నీ అన్న స్టెప్స్ అయితే చింపి పడేసిండు. శేఖర్ మాస్టర్ కొరియోగ్రఫీ కూడా అదరపోయింది.
ఐటమ్ సాంగ్ ఎలా ఉంది బ్రో?
ఐటమ్స్ కిసిక్ చెప్తానా, కిసి ఇచ్చేయచ్చు బన్నీ అన్న అట్లా ఉన్నది అది.
శ్రీలీల డాన్స్ ఎలా అనిపించింది?
ఏ వేరే లెవెల్ అన్న, బరాబర్ మ్యాచ్ చేసింది బన్నీ అన్న. నేను చెప్తాను కదా జాతర సీన్ నేను చెప్తాను అదే హైలైట్ అయింది సినిమా బరాబర్.
ఫైట్ సీన్ ఉంది కదా, ఎట్లా అనిపించింది?
ఎందుకంటే ఆ గెటప్ ఇప్పటి వరకు ఎవరు వేయలేదు, అంత ధైర్యం ఎవరు చేయలేదు కూడా. ఆ గెటప్ వేయడానికి మస్తు గట్స్ ఉండాలి. బన్నీ అన్న నెక్స్ట్ లెవెల్ నేను చెప్తాను కదా, నెక్స్ట్ లెవెల్ నేను చెప్తాను కదా.
హిట్ అవుతుంది అంటారా?
బాహుబలి టూ ఇప్పుడు నెక్స్ట్ పుష్ప టూ బరాబర్ అది.
బ్రో డైరెక్షన్ ఎలా అనిపించింది మరి?
సుక్కు గురించి చెప్పాల్సిన అవసరమే లేదు. సుక్కు సార్ చెప్తానే కదా, ఆయన డైరెక్షన్ ఎప్పటి నుంచో ఫ్యాన్స్ మేము. ఎవ్రీ టేకింగ్ కానీ ఎవ్రీ సీన్ కానీ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. నేను చెప్తాను కదా, బరాబర్ నెక్స్ట్ లెవెల్ అది.
డిఎస్పీ మ్యూజిక్ ఎలా ఉంది?
డిఎస్ ఆయన ఫస్ట్ పార్ట్ అదర్ కొట్టిన, సెకండ్ పార్ట్ కూడా మస్తు ఉన్నది. ఇప్పుడు ఏమో మరి సెకండ్ పార్ట్ కి ఇద్దరు ముగ్గురు అంటారు కాబట్టి తెలియదు మనకి. సో చూడాలి, సినిమా చూసినాకే మ్యూజిక్ గురించి చెప్పగలం.
అమర్ లుక్ ఎలా అనిపించింది?
అదే హైలైట్ అన్న, నేను చెప్తాను కదా, ఆ గట్స్ ఉండాలి ఆ లుక్ కి. నేను
బ్రో డే వన్ ఎంత ఎక్స్పెక్ట్ చేస్తారు బ్రో మీరు?
Day one minimum two hundred plus అన్న, two hundred crore plus easy easy.
Okay.
Okay, thank
Mind blowing. నేను వెళ్ళాను as a junior artist, but నేను because of Alluarjun వెళ్ళాను అంతే, జస్ట్ చూడడానికి వెళ్ళాను. ఎక్సలెంట్ బ్రో, సూపర్ అనిపించింది. మనోడిది హార్డ్ వర్క్ బ్రో, చాలా హార్డ్ వర్క్ చేశాడు. ఆ కాస్ట్యూమ్కే నియర్లీ చాలా టైం.